కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారికి సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్లా విజయ్ అగ్గిపెట్టెలో పట్టే చీరను కానుకగా సమర్పించారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ తండ్రి నల్లా పరంధాములు అగ్గిపెట్టెలో పట్టే చీరను నేసి తెలంగాణ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పారని, దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామికి, అమ్మవారికి అగ్గిపెట్టెలో పట్టే చీరను ఇవ్వడం సాంప్రదాయంగా కొనసాగించారని అన్నారు. తన తండ్రి స్ఫూర్తితోనే తాను కూడా ప్రతి ఏడాది వేములవాడ రాజరాజేశ్వరి దేవి, తిరుమల శ్రీవారికి అగ్గిపెట్టెలో పట్టే చీరలను సమర్పిస్తున్నట్లు నల్లా విజయ్ కుమార్ తెలిపారు.
నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇముడిపోయే పట్టుచీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆయన వారసత్వంలో ఆయన అదే తరహాలో దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన అమ్మవారికి మరియు స్వామివారికి చీరను సమర్పించడం ఆయన ఆనవాయితీగా తీసుకురావడం జరిగింది. అదే తరహాలో నేను ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అగ్గిపెట్టెల చీరను కాకుండా శాలువాను దక్షిణ కాశీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి మరియు తిరుమల తిరుపతి దేవస్థానం స్వామి వారికి కూడా సమర్పించడం మా ఎంతో జన్మసుకృతం.